బాలకృష్ణ గారు.
ఫ్రెండ్స్, మనందరికీ ఇల్లు కావాలి అనేది బాగా ఉంటుంది. ఇల్లు కట్టించుకుందాము అనుకునేది కూడా అనుకుంటాం. మరి సరే, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తారు, ఖచ్చితంగా ఇల్లు అయితే కట్టించుకుంటారు. మరి పత్రీజీ ఉన్నటువంటి ఇక్కడ ఈ శక్తి స్థలంలో మనకు ఉండటానికి మనకి అకామిడేషన్ ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఒకటి. రెండు, చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారంటే ఈ 2 రోజులు 3 రోజులు 4 రోజులు అనుకుంటున్నాం మనం. ఇక్కడ మనకు అకామిడేషన్ అంటూ ఉంటే మనం వస్తాము, మన చుట్టాలు వస్తారు, మన ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళకి ధ్యాన పరిచయం అవుతుంది, పిరమిడ్లోకి వచ్చి ధ్యానం చేస్తారు. మనకంటూ ఒక అకామిడేషన్ అనేది ఉంటే కనుక ఈ 10 రోజులకి ఇప్పుడు ఉన్న కొద్దీ మీకు బాగా టైట్ అయిపోతుంది. మీరు ట్రస్ట్ సభ్యుల్ని సరైన అకామిడేషన్ ఇవ్వలేదు, మాకు చలిలో పడుకోబెట్టారు అనుకుంటారు. అట్లా అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఛాలెంజ్ ఏంటంటే అకామిడేషనే. రూముల గురించి సాంబశివరావు గారి మీద ఎంత ప్రెషర్ ఉంటుందంటే ఆయన అన్ని బ్రహ్మాండంగా చేస్తాడు. ఆ రూముల కాడికి వచ్చేప్పటికి 10 రోజులు ఆయన అల్లాడిపోతూ ఉంటాడు. మరి అకామిడేషన్ లేక మరి అక్కడక్కడ అన్ని ఊళ్ళల్లోనే తీసుకుంటున్నాం అకామిడేషన్స్ టెంపరీగా. సో అకామిడేషన్ మనం కనుక డెవలప్ చేసుకుంటే మనకి 10 మందికి మనం ఈ 10 రోజులు మనం ఉపయోగించుకుంటాము, తర్వాత మళ్ళీ మీరు ఉపయోగించుకోవచ్చు. మీకు మిగిలిన టైంలో వేరే వాళ్ళు కొత్త వాళ్ళకు ఉపయోగించవచ్చు, మన స్నేహితులు ఫ్రెండ్స్ అందరికీ అకామిడేషన్ ఉపయోగపడుతుంది. సో ప్రతి పిరమిడ్ మాస్టరు ఈ కైలాసపురిలో నాకంటూ ఒక బెడ్ ఉంది అని చెప్పుకోవాలి. ఎప్పుడైనా రాగలగాలి, హ్యాపీగా ఇక్కడ వచ్చి ధ్యానం చేయాలి. మన అకామిడేషన్ ఉందనుకోండి, కంఫర్ట్గా వచ్చి ధ్యానం చేసుకుంటాం. పిరమిడ్లో ఒక 4 రోజులు ఉంటాం మనం. మరి దానికి ఎందుకు మీకు మరి అర్థం కావట్లేదు? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నాము, కానీ మరి దానికి ముందు రావట్లేదు. ఒక 500 మంది వచ్చారు అంతే, నాకు తెలిసి ఒక 500 మంది మాత్రమే బుక్ చేసుకున్నారు. మరి ప్రతి ఒక్కళ్ళు మీకు ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి 10 రోజులు, ఒక 6 రోజులు, ఒక 4 రోజులు బుక్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. 25 సంవత్సరాలు మీకు ఇస్తున్నారు, అది 25 సంవత్సరాలు మీ ఎవరైనా మీ తాలూకా ఎవరైనా వచ్చి అక్కడ ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఆలోచించండి. ఆ ద్వారకా నివాసి స్టాల్ కాడికి వెళ్ళండి, దాన్ని అసలు వినండి, ముందు వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళు వినండి, చక్కగా బుక్ చేసుకోండి. Thank you.